ఉత్తరాంధ్ర జిల్లాల కార్మికవర్గంతో రేపు జేసీఎల్ ఆఫీస్ ముందు మహాధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దానికి మద్దతుగా ఈరోజు విశాఖపట్నంలోని వివిధ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్మిక సంఘాలన్నీ కూడా ఈ జేసీఎల్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి తీర్మానం చేసి పంపిస్తూ ఉన్నాయి. లేబర్ డిపార్ట్మెంటు, లేబర్ అధికారులు తన పరిధిలోని కార్మికులకి కార్మిక చట్టాలు అమలవుతున్నాయా లేదా అని చెప్పిన విషయాన్ని తనిఖీలు నిర్వహించి అమలు చేయనిటువంటి యజమానుల మీద కేసులు పెట్టి శిక్షలు వేసి కార్మికులకి చట్టాలు అమలు చేయాల్సిన బాధ్యత వారి మీద ఉంది. ఆ పని జేసీఎల్ చేయించడం లేదు. సరికదా యూనియన్లు, కార్మికులు ఎక్కడెక్కడైతే కార్మిక చట్టాలు అమలు కావడం లేదో దాని మీద కంప్లైంట్స్ ఇచ్చినా కానీ యజమానులకి సేవ చేసేటట్టు, యజమానులకి కార్మిక చట్టాలు ఏ విధంగా కాలరాయాలో, ఉల్లంఘించాలో సలహాలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉత్తరాంధ్ర జిల్లా కార్మిక వర్గానికి తీవ్ర హాని చేపడతా ఉన్నాడు. ఈ విధంగా కార్మిక చట్టాలు ఏవి కూడా అమలు కావడం లేదు. ఇటువంటి కార్మిక ద్రోహి యజమాని సేవకుడు జేసీఎల్గా ఉంటే ఉత్తరాంధ్ర జిల్లాల తాలూకా కార్మిక వర్గానికి తీవ్ర నష్టం భవిష్యత్తులో కూడా జరుగుతుంది. కాబట్టి దీని మీద వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కార్మికులు కార్మిక సంఘం పెట్టుకోవడం చెప్తున్నది ప్రాథమిక హక్కు. ఆ హక్కును కూడా కాలరాసేటువంటి కార్యక్రమం ఈరోజు చేపడతా ఉన్నాడు. యూనియన్ రిజిస్ట్రేషన్ కోసం మనం ఏడుగురు సంతకాలతో అప్లికేషన్ పెడితే ఆ ఏడుగురు సంతకాలు ఎవరు పెట్టారనే విషయాన్ని యజమానులకి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళే ముందు చెప్పేస్తున్నారు. దాంతో యజమాని రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఒకరిద్దరి మీద చర్య తీసుకొని ఉద్యోగం తీసేస్తున్నారు. రిజిస్ట్రేషన్ అయిపోతూ ఉంది. కార్మికుల తాలూకా ప్రాథమిక హక్కును కూడా ఆ విధంగా కాలరాసేటట్టు ఈరోజు యజమానుల వ్యవహారం అనేది చేస్తా ఈ జేసీఎల్ వ్యవహారం అనేది చేస్తూ ఉన్నాడు. అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమం కోసం ఈరోజు ప్రభుత్వం బోర్డు అనేది ఏర్పాటు చేసింది. దానికి కార్మికులు కూడా తమ వంతు రుసుము కడతా ఉన్నారు. ఆ విధంగా కోట్లాది రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర భవన నిర్మాణ సంక్షేమ సంఘం బోర్డులో డబ్బులు మూలుతూ ఉన్నాయి. కానీ ఈరోజు విశాఖపట్నంలో చూసుకుంటే ఈ బోర్డు ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి లబ్ధిదారులు దాదాపు యాభై మంది వరకు ఉన్నారు. చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి, అంగవైకల్యం పొందిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ప్రసవించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ సంక్షేమ బోర్డు ద్వారా వీళ్ళకి పథకాలు అనేది రావాలి, అమౌంట్ రావాలి. కానీ నెలల తరబడి ఆఫీసు చుట్టూ తిరుగుతున్నా సరే ఈ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. కేసులన్నీ పెండింగ్ వీళ్ళ తరబడి ఉండిపోతున్నాయి. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి కార్మిక వర్గం మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి, ద్రోహం చేస్తున్నటువంటి కీలకమైన వ్యక్తి ఈరోజు జేసీఎల్. దీని మీద కఠిన చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మొత్తం ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.